హలో అండి. పత్తి మందారం పువ్వులు మీలో ఎంతమందికి తెలుసండి? అవి పండుగలకి అవి కూడా చేసుకోవచ్చండి. వెరైటీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మైదా పిండితో చేసుకునేవారండి. నేను గోధుమ పిండితో చేశాను. ఎందుకంటే మైదా వాడకూడదు కదండి, దానికోసం గోధుమ పిండితో చేశాను. కానీ చాలా బాగా కుదిరినాయండి. పండగలకి అవి వచ్చినప్పుడు పిల్లలకి అది చేసి పెట్టచ్చు, ఎవరికైనా ఇవ్వడానికి అవి కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇది మీరు కూడా నాతో పాటు చూడండి ఎలా తయారు చేశాను. దీనికోసం నేను 3 కప్పుల గోధుమ పిండి తీసుకుని శుభ్రంగా జల్లెడ పట్టించేసి అందులో కొంచెం నెయ్యి మరగబెట్టుకునండి. ఆ వేడి వేడి నెయ్యి ఇందులో వేసానండి. దాన్ని శుభ్రంగా దీనికి అంతా పట్టేలాగా అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసి దాన్ని శుభ్రంగా కలుపుతున్నానండి. మొత్తం అంతా పిండి అంతా పట్టేలాగా. అలా చూసారా, ఒక్కసారి నొక్కితే ఇలా ఉండవుతే సరిపోతుందనమాట. చాలా గుల్లగా వస్తాయి అలాగా. ఇప్పుడు తగినంత నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్ళు పోయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా పిండి అంతా ఉండలేకుండా చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. కలుపుకున్నాయి చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకుని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుని అప్పుడు తీసుకుని దాన్ని చపాతీల మాదిరిలా చిన్న చిన్న ఉండలు చేసుకుని చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత అవి 3 చేసుకుని నేను డబ్బా మూత తీసుకునండి రౌండ్ షేప్ కోసం అలా రౌండ్గా కట్ చేశాను. అలా 3 మధ్యలో కొంచెం పిండి రాసానండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడం కోసం. ఒకదాని మీద ఒకటి అలా 3 అప్పడాల కింద వేసాను. దాన్ని ఇప్పుడు అలా మధ్యలోకి పెట్టి ఒక ఫ్లవర్ షేప్ వచ్చేలాగా రెడీ చేయాలి. ఆ 3 కలిపి కింద అలా నొక్కితే ఆ ఫ్లవర్ షేప్ అలా ఉంటుంది కదా, చూసారా. అలా తయారు చేసుకుని అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసి రెడీగా చేసుకున్న ఫ్లవర్స్ ఒక్కొక్కటి ఆయిల్లో వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, స్పీడ్గా పెట్టకూడదు. ఎందుకంటే మొత్తం ఉడకాలి కదా పిండి. చూసారా, అలా గోల్డెన్ కలర్ వచ్చేసరికి తీసేయచ్చు. తీసి అవన్నీ కూడా పక్కన పెట్టుకుని లైన్గా అన్నీ తీసుకుని అందులో వేసేసుకుందాం. ఈలోపు పక్కన వేరే స్టవ్ వెలిగించి అందులో పంచదార వేసి పాకం పట్టుకుందాం. పంచదార పాకం తీగ పాకం రావాలండి అలా. అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని పాకం పూర్తయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పత్తిమందారం పువ్వుల్ని ఒక్కొక్కటి అందులో వేసుకుని పాకం మొత్తం దానికి పట్టేలాగా వేసుకుని ఒక్కొక్కటి అలా వేసిన తర్వాత తీసేసుకుని వేరే ప్లేట్లో పెట్టేసుకోవడం. మళ్ళీ లైన్గా ఇంకో అన్నీ పెట్టేసుకుని చూసారా, రెడీ అయిపోయినాయి.